హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను healthy recipe నేను చూపించబోతున్నాను. మనము ఈ విధంగా నువ్వుల పొడి అనేది చేసి పెట్టుకున్నామంటే ట్వంటీ డేస్ వరకు స్టోరేజ్ ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకునేసి ఒక కప్పు నువ్వులను వేయించుకోవాలి. నువ్వులు అనేది బాగా వేగాలండి. నువ్వులు వేగకుంటే మనకు ఈ పొడి అనేది చేదు వస్తుంది. కాబట్టి నువ్వులను బాగా వేయించుకున్న తర్వాత మనకు కలర్ అనేది ఈ విధంగా మారుతుంది. తర్వాత ఈ నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే ప్యాన్లోకి ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర కూడా వేసుకునేసి బాగా వేయించుకోవాలి. మనం ఈ విధంగా ఈ పొడి అనేది చేసి పెట్టుకున్నామంటే ట్వంటీ డేస్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. ఈ పొడి అనేది మనము తీసుకునేసి సాంబార్లోకి వేసుకోవచ్చండి. అదేవిధంగా వెజిటేబుల్ ఫ్రైలో కూడా మనం వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది ట్వంటీ డేస్ వరకు ఉండటమే కాదండి, వర్కింగ్ ఉమెన్స్కు పని అనేది సులువైతుంది. తప్పకుండా ట్రై చేయండి. నువ్వులు అనేది హెల్త్కు చాలా మంచిదండి. దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కనుక నువ్వులు అనేది మనము ఈ విధంగా తీసుకోవటం మంచిదండి. తర్వాత ఇవి వేగిన తర్వాత నువ్వులు దాంట్లోనే ఈ జీలకర్ర ధనియాలు వేసుకునేసి ఎండుమిరపకాయలు ఒక ఎనిమిది వరకు వేసుకునేసి బాగా వేయించుకోవాలండి. ఒకవేళ కారం ఎక్కువ కావాలంటే పది వరకు కూడా ఎండుమిరపకాయలు తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు తీసుకునేసి ప్యాన్లో ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి వీటన్నింటిని కూడా ఒకే ప్లేట్లోకి తీసుకునేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలాగ కోర్సుగా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనము ఒక బౌల్లోకి తీసుకునేసి బాగా చల్లారిన తర్వాత ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకుంటే మనం ఈ విధంగా సాంబార్లో కానీ ఫ్రైలో కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. నేను ఈరోజు ఈ పొడి అనేది వాడుతూ నేను వెజిటేబుల్ ఫ్రై అనేది చూపిస్తున్నాను. నేను ఈ చిక్కుడుకాయను హాఫ్ కిలో తీసుకునేసి ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత తాలింపు అనేది వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. ఈ మినపప్పు వేగేదానికి కొద్దిగా టైం అనేది పడుతుంది. అంతలోపు మనము మీడియం సైజు ఆనియన్స్ రెండు తీసుకునేసి స్లైస్గా కట్ చేసుకోవాలండి. మినపప్పు బాగా వేగిన తర్వాత ఈ ఆనియన్స్ స్లైస్గా కట్ చేసి ఈ విధంగా ప్యాన్లో వేసుకోవాలండి. ఆనియన్స్ అనేది స్లైస్గా కట్ చేస్తే ఈ చిక్కుడుకాయకు చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఆనియన్ అనేది సాఫ్ట్ అయిన తర్వాత చిక్కుడుకాయను మనము ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్నాం కనుక మనకు చాలా త్వరగా చేసుకోవచ్చండి. అదే కాకుండా మనము ఈ విధంగా ఆనియను బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఈ చిక్కుడుకాయను వేసుకు వేసిన తర్వాత మనము సాల్ట్ వేయనవసరం లేదు, కారము వేయనవసరం లేదంటే ఈ నువ్వుల పొడులు అన్నీ వేసాం కనుక మనము ఈ చిక్కుడుకాయ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి హాఫ్ స్పూను పసుపు, తర్వాత మనకు నువ్వుల పొడి అనేది త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకునేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేయడమే అండి. చాలా ఈజీ కదా, తప్పకుండా ట్రై చేయండి. నువ్వులను మనము ఈ విధంగా ఈ ఫ్రై ఐటెంలో కానీ సాంబార్లో కానీ లడ్డూ రూపంలో కానీ మనము మన ఫ్యామిలీ మెంబర్స్కు అందించడము చాలా మంచిదండి. హెల్త్కు చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో నువ్వుల లడ్డు అనేది కూడా చాలా వరకు చేశాను, వాటిని కూడా చూడండి. నువ్వుల లడ్డు, పల్లీల లడ్డు అవన్నీ కూడా చేశాను. తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఒక ట్వంటీ డేస్ వరకు ఈ నువ్వుల పొడిని మనము స్టోరేజ్ చేసుకునేసి మళ్ళీ ఫ్రెష్గా ఈ పొడి అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది.